ఓం నమఃశివాయ. ఆ భోళాశంకరుడు భక్త సులభుడు. భక్తితో ఒక్క మారేడుదళం సమర్పించినా కోటి జన్మల పుణ్యాన్ని ప్రసాదిస్తాడు. అయితే శివపురాణం ప్రకారం ఒక ప్రత్యేకమైన పువ్వును మాత్రం పరమశివునికి ఎప్పుడూ సమర్పించకూడదు. ఆ పువ్వు ఏది? దానికి ఎందుకు శాపం కలిగింది? ఆ ఆసక్తికరమైన రహస్యాన్ని ఈరోజు మనం శివామృతం వీడియోలో తెలుసుకుందాం. మనం మాట్లాడుకుంటున్న ఆ పువ్వు మరేదో కాదు, మొగలి పువ్వు. దీనిని సంస్కృతంలో కేతాకి పుష్పం అంటారు. సువాసనలు వెదజల్లే ఈ పువ్వును శివుడు ఎందుకు తిరస్కరించాడు? దీని వెనుక ఆ సృష్టి ఆరంభంలో జరిగిన ఒక పెద్ద యుద్ధమే ఉంది. ఆ పురాణ గాథ రహస్యం గురించి తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంది.